నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. కామారెడ్డి జిల్లా పదిహేనున BC Declaration మొదటి సభ బీసీ పొలిటికల్ ఫ్రంట్ సాధన సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ Balraj Goud మీడియా సమావేశంలో మాట్లాడారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని are and B guest house లో ఈ నెల పదిహేనున BC Declaration సభలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందన్నారు. Congress పార్టీ బీసీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, కామారెడ్డిలోనే BC Declaration చేసినందున నలభై రెండు శాతం Reservation ప్రారంభ సభకు నట్లు తెలిపారు. ఈ సభ ముఖ్య ఉద్దేశం BJP, BRS, Congress పార్టీల అసలు స్వరూపాలను బీసీ ప్రజలకు తెలియజేసేందుకు ప్రధానంగా ఈ సమావేశాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సమాఖ్య అధ్యక్షులు దుర్గయ్య గౌడ్, జనసమితి రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొన్నారు.
పొలిటికల్ ఫ్రంట్ నాయకులు సూగురి దుర్గయ్య గౌడ్ మరియు ఎల్కంటి విజయ్ కుమార్ గౌడ్, అంబాల నారాయణ, స్థానికుడైన గోపి గౌడ్ మరియు భరత్ గౌడ్, ఇంకా B C S C S T Jack senior నాయకులందరూ కూడా ఈ సమావేశానికి వచ్చిండ్రు. ఎందుకంటే ఇక్కడ కామారెడ్డిలో సిద్దిరామయ్య గారి ద్వారా Congress ప్రభుత్వము రానికి రాకంటే మొదలే ఏం చేసిరంటే ఫార్టీ టూ పర్సెంట్ Reservation బీసీలకు, అరవై పర్సెంట్ ఉన్న బీసీ వర్గాలకు మేలు చేస్తాము, బడ్జెట్లో ఇరవై పర్సెంట్ మేము ఇస్తాము, ప్రతి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఇస్తామని Congress ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఇరవై మూడు నెలలు గడిచింది. గడిచినాక ఆ ఫార్టీ టూ పర్సెంట్ అనేది సాధించే దిశగా ఎక్కడా గట్టి ప్రయత్నం చేయలే. ఎందుకంటే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళలే, ప్రధాని మోడీ ద్వారా ఏ ప్రయత్నం చేయలేదు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మాట ఇచ్చిండు, ఏమని? జిత్నా హిస్సేదారి ఉత్నా భాగ్యదారి అని వివరంగా చెప్పిండు. కానీ ఇక్కడ Congress ప్రభుత్వం అనేది ఏర్పడ్డాక దాని దిశగా గట్టిగా ప్రయత్నం చేయలేదు. గట్టిగా ప్రయత్నం అంటే పార్లమెంట్లో అసలు చర్చనే.